To naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం సహజంగా స్త్రీలు రతి తర్వాత ఎక్కువగా నడుము నొప్పి వస్తూ ఉంటుంది. అయితే చాలామంది కూడా మమ్మల్ని అడుగుతున్నారు, దీనికి ఏమైనా చక్కని మార్గం ఉంటే చెప్పండి అని. వారి కొరకు ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కాతో వచ్చాము. ముఖ్యంగా ఒకే ప్లేస్లో ఎక్కువసార్లు ప్రెషర్ పడడం వల్ల అక్కడ ఉన్నటువంటి కండరాలు, నరాలు నలగడం వల్ల ఈ నడుము నొప్పి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ వెన్నుపూస కూడా కొద్దిగా అదిలి అందులో నరాలు పట్టుకోవడం వల్ల కూడా నడుము నొప్పి ఎక్కువగా కలగడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా స్త్రీలలో కొంత ఏజ్ దాటిన తర్వాత వారిలో ఎముకలలో కాల్షియం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ కాల్షియాన్ని కనుక మనము ఫుల్ఫిల్ చేయలేనట్టయితే ఆ ఎముకల నొప్పి అలాగే ఉండిపోయి కొద్ది కొద్దిగా అరుగుతూ అరుగుతూ సయాటికా ఇంకా లేదంటే అంతకన్నా పెద్ద పెద్ద వ్యాధులకు దారితీసి చివరికి ఒక ఐరన్ రాడ్ లాంటి సపోర్టు వేసి దాని తర్వాతనే మనము నిల్చొని నడవగలుగుతూ ఉంటాము, అంటే నడుము నిలబెట్టి నడవగలుగుతుంటాం. అలాంటి వారు ఇంకా కొన్ని రోజుల తర్వాత పూర్తిగా రతికి దూరంగా ఉండాల్సిన అవసరం వస్తుంది. సో కాబట్టి అలాంటి ప్రమాదకరమైన పరిస్థితికి రాకుండా ముందుగానే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఇంకా మీరు స్టార్టింగ్ స్టేజ్లోనే పాటించినట్లయితే కనుక మీకు కొద్ది రోజుల్లోనే మంచి ఉపశమనం లభించడమే కాకుండా మీరు ఎంత గట్టిగా ప్రయత్నించినా కూడా నడుము నొప్పి రాకుండా కూడా ఉండే అవకాశం కూడా ఉంది. ఇంకా మీ సమస్య కనుక తీవ్రంగా ఉంటే డాక్టర్ గారిని కాంటాక్ట్ చేసి వారి దగ్గర నుంచి మెడిసిన్ కూడా మీరు పొందే అవకాశం కూడా ఉంది. ఇకపోతే మనం ఆ చిట్కాలోకి వచ్చేద్దాం. చిట్కా ఏంటంటే చాలా సింపుల్. వాము, దీన్ని కొన్ని ప్లేసులలో ఓమా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ వామును చక్కగా మంచిగా నీట్గా శుభ్రంగా చేయాలి. అంటే మట్టి కానీ ఇంకా రాళ్ళు కానీ ఏమీ లేకుండా కూడా శుభ్రంగా చేసుకున్న తర్వాత మీరు ఒకేసారి చేసుకొని పెట్టుకోవచ్చు, లేదంటే కొద్ది కొద్దిగా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను ఈ వాము ఒక తులం తీసుకోండి, ఓకేనా. అది మీకు ఎన్ని రోజుల వరకు వస్తుందో అన్ని రోజుల వరకు తర్వాత మళ్ళీ తయారు చేసుకోవచ్చు. వాము ఒక తులం తీసుకోండి. తర్వాత ఒక తులము పటిక బెల్లం. సో పటిక బెల్లం అంటే దాదాపుగా అందరికీ తెలుసు, దీన్ని షుగర్ క్యాండీస్ అంటారు, నవ్వుబోతు అంటారు, చక్కెర బిళ్ళలు అంటారు. సో ఇది తీసుకోండి, ఓకే. ఫస్ట్ ఒక తులము వాము, ఒక తులము పటిక బెల్లము, తర్వాత ఒక తులము ఆవు నెయ్యి, మంచి ఆవు నెయ్యి, ఓకేనా. శుభ్రమైన శుద్ధంగా ఉన్నటువంటి మంచి ఆవు నెయ్యిని తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనిలో ఏం చేయాలంటే వామును పటిక బెల్లాన్ని మెత్తగా దంచుకొని ఆవు నెయ్యిలో కలుపుకోవాలి, ఓకే. ఇలా కలుపుకున్న తర్వాత ప్రతిరోజు పాలలో ఈ మొత్తం మిశ్రమాన్ని ఒక తులం చొప్పున తీసుకోండి.
మొదటగా వీలుంటే మీరు సగం అరతులం అరతులం వాడినా పర్వాలేదు, లేకపోతే తులం తులం తీసుకున్నా కూడా పర్వాలేదు. ఈ మిశ్రమాన్ని మీరు ఉదయము సాయంత్రము, ఉదయం అయితే పరికడుపున, సాయంత్రం అయితే రాత్రి అయితే కనుక అన్నం తినడానికి 2 గంటల ముందు, ఇలా 2 పూటల కనుక స్త్రీలు కనుక ఈ మిశ్రమాన్ని ఓమ, అదేవిధంగా పటిక బెల్లము, అదేవిధంగా ఆవు నెయ్యి కలిపిన ఈ మిశ్రమాన్ని రోజుకు ఒక తులం చొప్పున పాలలో ఉదయము రాత్రిపూట 2 సార్లు కనుక తాగినట్లయితే కేవలము 20 నుంచి 30 రోజుల్లోనే మీకు ఎంతటి నడుము నొప్పి అయినా సరే తగ్గిపోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా కనుక చేసేటప్పుడు స్త్రీలు ఒక విషయం మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. వీరు నెలసరి సమయాల్లో మాత్రము ఇది తీసుకోకూడదు. ఓకే, ఇలా తీసుకున్నట్లయితే కనుక నెలసరి గురించి కొంచెం ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే దానివల్ల వచ్చే నడుము నొప్పి అనేది వేరే విధంగా ఉంటుంది కాబట్టి దానివల్ల వచ్చే నడుము నొప్పికి ఈ మెడిసిన్ సూట్ కాదు కాబట్టి ఓన్లీ ఈ రోజులలో తప్పించి మిగతా రోజులు అన్ని రోజులలో వాడవచ్చు స్త్రీలు. సో ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.